ప్రకాశం జిల్లా దర్శిలో మళ్లీ ఫ్లెక్సీ రగడ రాజుకుంది. వైసీపీ పాలనలోనే విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ దర్శి గడియార స్తంభం సెంటర్లో టీడీపీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తమ అధినేతపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ నేతలు ఫ్లెక్సీలను చించివేసే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు పార్టీల నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. సంఘటనా స్థలానికి చేరుకుని దర్శి ఎస్ఐ మురళి ఇరువురికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎస్ఐ చొరవతో వివాదం సద్దుమణిగింది. మరోవైపు కరెంటు ఛార్జీల పెంపుకు నిరసనగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నిరసనలు చేపడుతున్నారు.
అలా మీ మీ నాయకుడు ఫోటో మేము తాకం.
నువ్వు చించేది ఏంది?
మా నాయకుడి ఫోటో మేము ఎందుకు కడతాం?
నేను ఎందుకంటే నువ్వు ఎందుకు చించుతున్నావు అంటున్నా అసలు ఫ్లెక్సీలు.
మా నాయకుడి ఫోటో ఉంది.
మీ నాయకుడు అంటే ఏం చేశాడు? మీ నాయకుడు మీ నాయకుడు ఏం చేశాడు?
దాని చేశాడు, చేసి నిండేసి కట్టు, చేసి నిండేసి కట్టు వాడు పోయి చేసి నిండేశాడు కట్టు.
ఎందుకు ఆ ఫ్లెక్సీలు ఎందుకు చించావు? ఆ? నువ్వు ఎందుకు చించావు అంటున్నా ఫ్లెక్సీ?
మేము తీపిస్తాం, మాకు చెప్పండి.
అంటే పద్దాకి ఇదేనా సార్? పద్దాకి ఇదేనా సార్?
మీరు తీయకూడదు కదా, ఎవరు సివిలియన్ నువ్వు తీయకూడదు కదా. ఏ ఫ్లెక్సీ కూడా సివిలియన్ తాకూడదు.
ఏదో ఎప్పుడు లేనిది ఏంది సార్ ఇది?
ఒక్కటంటే ఏ ఫ్లెక్సీ ఏ ఫ్లెక్సీ కూడా సివిలియన్ తాకూడదు.
ఎప్పుడు లేనిది ఇది? దర్శిలో ఎప్పుడూ లేదు ఈ సిస్టమ్.
ఎవరు
ఒకరి నిరసన చేస్తుంటే దానికి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు కట్టేది ఎప్పుడు లేదు సార్. చెప్పండి, దీనికి ఇదేంది?
కరెక్టే కరెక్టే, నువ్వు తీయకూడదు కదా.
నా వ్యతిరేకంగా ఏందన్నా?
ఏంది సార్ నేను తీసింది? ఏది
మేము మా ఇప్పుడు మేము చేసి
లేదు,
టీడీపీ ఫ్లెక్సీ నేను తాగితే తప్పు సార్.
చూపించుకుంటున్నాం, మీరు చూపించుకోండి చేతైతే.
టీడీపీ ఫ్లెక్సీ నేను తాగితే
టీడీ
మీరు పెట్టిన నాకు అర్థం
తప్పు.
టీడీపీఆర్
మా నాయకుడు
కాలేదండి వ్యతిరేకం అంట.
చెప్పి తీపిస్తా, నువ్వు తీయకూడదు కదా. ఏ ఫ్లెక్సీ అయినా ఎవరు తీయకూడదు. మీకు అబ్జెక్ట్ ఉంటే కమిషనర్ చెప్పాలి.
ఆయన దగ్గర కట్టుకుని ఆయన లేకపోతే చెప్పేవాడిని.
ఎవరు?
మనిషి ఉన్నాడు కాబట్టి తీసా.
నో నో నో, అది కరెక్ట్ కాదు.
లేదు, నువ్వు చించేది ఏంది?
ఎలా ఎలా
తీసేసా, తీసేసా.
వెళ్ళండి,
నువ్వు చించావు.
ఏందో మరీ కొత్త నేర్పుతున్నా, నేర్పండి.
ఎలా వెళ్ళు,
ఏదైనా నిరసన కార్యక్రమం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా మేము పోరాడతాం. ఏం చెప్పామన్నా?
ఎలా వెళ్ళండి.